ఎంతో కష్టపడి చదువుకున్న జ్ఞానవంతులారా, ఒక్కపారి మీ విలువైన సమయాన్ని ఒక రెండు నిమిషాలు కేటాయించి ఈ ఫుల్ వీడియో చూస్తారని ఆశిస్తున్నాను.
అసలు ప్రాబ్లం ఎక్కడుందంటారు?
ఏం ప్రాబ్లం రా?
ఇది చూడండి, అదర్ కంట్రీస్లో యానిమల్గా చూసే కౌని ఇలా చూసుకుంటారు, వాటి కండిషన్ ఇలా ఉంటుంది. అదే ఇండియాలో కౌని గోమాత అంటారు, వాటికి పూజ కూడా చేస్తారు, కానీ వాటి కండిషన్ ఇలా ఉంటుంది. వరల్డ్లో టాప్ టెన్ బీఫ్ ఎక్స్పోర్టర్స్లో మనం కూడా ఉన్నాం. అసలు ప్రాబ్లం ఎక్కడుంది? అదర్ కంట్రీస్లో rivers are just a rivers, వాటి మెయింటెనెన్స్ వాటి కండిషన్ ఇలా ఉంటుంది. ఎక్కడైతే రివర్స్ని కూడా కృష్ణ, యమున, గంగా, కావేరి అని దేవతలతో సమానంగా చూస్తామో ఆ రివర్స్ని క్లీన్ చేయడానికి government every year thirty three thousand crores ఖర్చు పెడుతుంది. అయినా వాటి కండిషన్ అండ్ మెయింటెనెన్స్ ఇలా ఉంటుంది. అసలు ప్రాబ్లం ఎక్కడుంది? ఇవి అదర్ కంట్రీస్లో గవర్నమెంట్ స్కూల్స్, ఇవి ఇండియన్ గవర్నమెంట్ స్కూల్స్. ఎక్కడైతే ఎడ్యుకేషన్ని కూడా దైవంతో సమానంగా నమ్ముతామో ఆ స్కూల్స్ కండిషన్ ఇది. అసలు ప్రాబ్లం ఎక్కడుంది
రియాలిటీ కన్నా రిలీజియన్ నమ్మడం వల్ల వచ్చింది ఇదే ప్రాబ్లం.
అంటే?
చూశారు కదా, మీ చదువు ఎక్కడైనా ప్రశ్నించడానికి గొంతు నిలబడిందా లేదా మతం మత్తులో మూగబోయిందా? ఆలోచించండి మిత్రులారా, సోదరులారా. మరి చూశారు కదా ఈ వీడియో. మళ్ళా మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మిమ్మల్ని చదివించారు. వాళ్ళు ఎన్నో ఇక చెప్పలేము ఆ కష్టాన్ని, ఎందుకంటే వాళ్ళకే తెలుసు ఆ కష్టం, ఎంత కష్టపడ్డారు అనేది. మనల్ని మరి వాళ్ళు ఎంతో కష్టపడి పాఠశాలకు పంపించి చదువుకొని జ్ఞానవంతులు అవుతారు, తెలుగు పరులు అవుతారని మన తల్లిదండ్రులు మనల్ని పాఠశాలకు అందించారు. మరి ఈ వీడియో చూస్తున్నటువంటి మీలో ఎవరైనా సరే నాతో సహా గవర్నమెంట్ని ప్రశ్నించే గొంతుగా ఎందుకు నిలవలేకపోయారు? ఒక్కపారైనా మీ కళ్ళ ఎదురుగా జరుగుతున్నటువంటి దోపిడీలను ఖండించారా, విమర్శించారా, వ్యతిరేకించారా? ఒక్కపారి ఆలోచించండి మిత్రులారా. నేనైతే రీసెంట్గా మా ఊరికి వెళ్ళాను, చూశాను చాలా చోట్ల లంచం అనే కారణాన్ని చాలా చోట్ల నా కంటితో చూశాను. ఖండించాలి అని అనుకున్నాను, కానీ కాస్త వెనక్కి వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే మనం సరైన ఆధారం లేకుండా వాళ్ళని ఖండిస్తే మనమే సిక్కులో పడతామని ఆలోచించి రెండు అడుగులు వెనక్కి వేసాను.
ఇది పక్కకు పెడితే ఈ బ్రదర్ చెప్పినటువంటి ఎంతో అద్భుతంగా చెప్పాడు. మరి అవన్నిటికీ నిధులను కేటాయిస్తున్నారు, బడ్జెట్ కేటాయిస్తున్నారు. ఎటు పోతున్నది బడ్జెట్ అంతా అంటే రాజకీయ నాయకుల చేతిలోకి వెళ్తున్నది. ఈ రాజకీయ నాయకుల జెండాలు మోసేటోళ్ళు ఎవరు? మనమే. మరి వాళ్ళ జెండాలు మోస్తున్నాం, వాళ్ళ బ్రతుకులు చూసుకుంటున్నాం, వాళ్ళ బర్త్డేలు బా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం, అన్నీ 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 చేసుకుంటున్నాం. కానీ మన బ్రతుకు ఎందుకో మారట్లేదు. ఒకపారి ఆలోచిస్తారని, కాస్తైనా మారతారనే ఆశతో ఈ చిన్న వీడియో మీ అందరికీ అందిస్తున్నాను. ఇందులో ఏదైనా తప్పుంటే ప్లీజ్ క్షమించగలరు. జై భీమ్, జై ఇన్సాన్. ఇట్లు మీ సోదరుడు ఏదుల నాగరాజు.
దేవుణ్ణి నమ్ముతున్నావా? అయితే ఈరోజు పొద్దున బస్ ఎక్కి ఉండాల్సింది నువ్వు, లేదంటే మొన్న ఆ గుడిలో తొక్కిసలాట ఉండింది కదా, అక్కడ ఉండాల్సింది నువ్వు. ఆ టిప్పర్ లారీ లంజ కొడుకు రాంగ్ రూట్లో దూసుకొచ్చినప్పుడు ఏ దేవుడు అడ్డొచ్చాడు? ఈ కంకర మొత్తం బస్సు మీద పడి జనాలు ఊపిరాడక చేస్తుంటే ఏ దేవుడు వచ్చాడ్రా ఎర్రుపోక? ఎవర్రా దేవుడు? ఎక్కడున్నాడ్రా దేవుడు? పొద్దున్న లేచి స్నానం చేసి బొట్టు పెట్టుకుని అదే దేవుడికి దండం పెట్టి బయలుదేరి ఉంటారు కదా. ఆ బస్ ఎక్కిన పాపానికి ఆ లారీ వచ్చి గుద్దినప్పుడు, ఆ ఇనుప రాడ్ల మధ్య నలిగిపోతున్నప్పుడు వాళ్ళ ఆఖరి చూపులు భయం, నొప్పి తప్ప ఏ దేవుడు కనపడి ఉండడు. ఇక్కడ ప్లాను లేదు, గీని లేదు, లవడ లేదు, లస్క లేదు. ఆ టిప్పర్ లారీ ఒక క్రూర మృగంలాగా తయారైపోయింది. ఆ బస్సులో ఉన్న వాళ్ళు బలి అయిపోయారంతే. లేదు వాళ్ళ పాపం పండింది పోయారంటే మెట్టిరిగిపోద్ది ఒక్కొక్కడికి. మన కాశీబుగ్గలో పదమూడేళ్ల పిల్లాడు నిఖిల్ ఏం పాపం చేశాడు? ఏకాదశి అని చెప్పి తన తండ్రితో గుడికెళ్ళాడు. ఏమైంది తప్పు? అది దేవుడు ఆశీర్వదించాడా? లేదే. ఒక తుప్పు పట్టిన ఇనుప గ్రిల్లు విరిగితే కింద పడి ఊపిరాడక చచ్చిపోయాడు. వాడి శవం మీద పడి తొక్కుకుంటూ జనం గోవిందా గోవిందా అని అరుస్తూనే ఉన్నారు. ఆ దేవుడే ఉంటే ఆ పిల్లాడు ఊపిరి ఆగిపోతూ ఉన్నప్పుడు ఆయన ఆ గ్రిల్లు పట్టుకుని ఉండాల్సింది కదా, పట్టుకున్నాడా? లేదే. దేవుడు గుళ్ళల్లో, గోపురాల్లో, మత గ్రంథాల్లో లేడు. ఉంటే ఈ లోకం ఇలా ఉండేది కాదు. బల్లగుద్ది చెప్తున్నా, దేవుడు లేనే లేడు. ఇది రాసి పెట్టుకో. ఉన్నా నువ్వు మాత్రం నమ్మొద్దు, ఎందుకంటే వాడు ఉన్నా ఉపయోగం లేదు, నిన్ను కాపాడడానికి రాడు. నీ ప్రార్థన ఆ లారీ టైర్ను ఒక్క ఇంచు కూడా ఆపలేదు. గుర్తుపెట్టుకో, ఇది పార్ట్ వన్ మాత్రం.